Welcome to A nine T V. Prakasam జిల్లా కాకతీయ సేవా సమైక్య వారిచే నిర్మాణం చేయనున్న బాలికల వసతి గృహానికి టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు, నాగ సత్యలత దంపతుల చేతుల మీదుగా ఈ నెల ఇరవై రెండవ తేదీన మామిడిపాలెంలో భూమి పూజ జరుగుతుందని ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమైక్య అధ్యక్షులు బెజవాడ వెంకట్రావు తెలిపారు. ఈ మేరకు ఈ భూమి పూజ కార్యక్రమం వివరాలు తెలిపేందుకు ఒంగోలులో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఆంధ్రప్రదేశ్ కమ్మ సేవా సమైక్య రాష్ట్ర అధ్యక్షులు వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్, రాష్ట్ర మంత్రి Gottipati Ravikumar, M L A Eluri Sambasivarao, Andhra Pradesh maritime board chairman Damacharla సత్యతో పాటు పలు రాజకీయ వ్యాపార సంస్థ ప్రముఖులు హాజరవనున్నట్లు వెంకట్రావు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో గవినేని అంజయ్యతో పాటు పలు నాయకులు పాల్గొన్నారు. అలాగే ఈ సందర్భంగా ఈ వసతి గృహం భూమి పూజ కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్ని విడుదల చేశారు.
సమాఖ్య జనరల్ సెక్రటరీ. ఈ సంస్థ రెండు వేల ఏడులో ప్రారంభమైందండి. ప్యూర్లీ సేవా సంస్థ. మా సంస్థ కమ్యూనిటీ బేస్ మీద రిజిస్టర్ అయినా కానీ కుల మతాలకు అతీతంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాం. రాష్ట్ర సమాఖ్య తరఫున ప్రతి సంవత్సరం ఐదు నుంచి ఆరు కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మిగిలిన సామాజిక వర్గం పిల్లలకి ఇవ్వటం జరుగుతుందండి. ఈ ఐదు నుంచి ఆరు కోట్లు కూడా రాష్ట్రంలో ఉండే అన్ని కమ్మ సంఘాల తరఫున మేము ఇప్పిస్తున్నాం. నేను స్టేట్ అసోసియేషన్ కూడా జనరల్ సెక్రటరీని కాబట్టి దానికి సంబంధించి కూడా రెండు మాటలు చెప్తున్నాను. ఇది ఓవరాల్గా మేము చేస్తున్న కార్యక్రమం. మీరు ఇంకేదైనా క్వశ్చన్స్ అడిగే పని అడగండి, చెప్తాను.
Only cash.
సంవత్సరానికి కనీసం ఎనిమిది నుంచి పది ఈవెంట్లు చేయాలని చెప్పి మేము సిద్ధపడుతున్నామండి. ప్రధానంగా ఏంటంటే యూత్ మీద, యూత్కి ఏంటంటే కెరీర్ గైడెన్స్ ప్రాజెక్ట్ అనేది ఒకటి టేకప్ చేస్తున్నాం. అలాగే అగ్రికల్చర్ సెక్టార్లో కావచ్చు, ఫస్ట్ ఏంటంటే మెడికల్, హెల్త్, రెండు ఎడ్యుకేషను, మూడు ఎంప్లాయ్మెంట్ ఉంది అనే ఉద్దేశంతో సపోర్ట్ చేసాం. సంతోషంగా చదువుకుంటా ఉన్నాం. మాకు చేతైంది మేము చేస్తాం, వాళ్ళకి చేతైంది వాళ్ళు చేస్తారు, దానివల్ల తప్పేం కాదు.
వా అది కాదు సార్, వాళ్ళు ఇండివిజువల్గా మీకు తెలియని వాళ్ళు పెట్టుకుంటే ఒక సంఘం పెట్టుకున్నారు, మీ నుంచి విడిపోయి పోయి పెట్టారు వాళ్ళు. అది నేను అనేది.
అది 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 వాళ్ళ ఇష్టం అండి.
అంటే మీరు నచ్చకెళ్ళిపోయారా అది నేను
అది వాళ్ళు ఇంకొంచెం ఏ మాకు మాకు ఎలాంటి డిస్ప్యూట్స్ లేవండి. వాళ్ళు ఇంకో సంఘం పెట్టి
నేను నేను ఇదే ప్రశ్న అడిగి మీకు మీకు ఏం అవసరం వచ్చింది? ఒక సంఘం బాగా నడుస్తుంది కదా, మీరు ఎందుకు మళ్ళీ సంఘం పెడుతున్నారు? ఉన్నదాన్ని బ్రహ్మ మంచి కార్యక్రమం చేస్తున్నారు కదా ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు చాలా అభ్యర్థులు.
ఐదు వందల నలభై మార్కులు పైన టెన్త్ క్లాస్లో వచ్చిన పిల్లలు అప్లై చేసుకోండి అని మాకు దాదాపు నూట ముప్పై ఐదు మంది అప్లై చేసుకున్నారు. మాకు అప్లై చేసుకున్న వాళ్ళల్లో ఐదు వందల నలభై పైన వచ్చిన వాళ్ళు ఇరవై మూడు మంది అండి. ఈ ఇరవై మూడు మందిలో ముగ్గురు బీసీల పిల్లలు. ఇరవై మూడు మందికి మేము ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాం. ఇరవై మూడు మందికి. వీళ్ళలో పదమూడు మందికి శ్రీహర్షిని కాలేజీలో, తొమ్మిది మందికి శ్రీ ప్రతిభ కాలేజీలో, ఒక అమ్మాయికి వచ్చేసి కందుకూరు ఆక్స్ఫర్డ్ కాలేజీలో మేము ఇచ్చాం ఫ్రీ ఎడ్యుకేషన్ టూ ఇయర్స్. దాదాపు లక్ష ఇరవై వేలు అవుతుంది రెండు సంవత్సరాలకి. టూ ఇయర్స్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇచ్చాం. వాళ్ళల్లో అనంతపూర్ జిల్లా రాప్తాడ్ కాన్స్టిట్యున్సీలో అమ్మాయి, రాప్తాడ్ కాన్స్టిట్యున్సీ నుంచి అమ్మాయి క్యాస్ట్ బై నాయి బ్రాహ్మణ్ సౌమ్య అని, ఎం సౌమ్య అమ్మాయి ఈ జిల్లాలో శ్రీహర్షిని కాలేజీలో చదివి కాలేజీ టాపర్గా వచ్చింది అమ్మాయి రెండు వేల ఇరవై మూడు ఇంటర్మీడియట్ రిజల్ట్స్లో, లాస్ట్ ఇయర్ రిజల్ట్స్లో. ఇట్లా మాకు చేతనైనంత వరకు. అలాగే స్పోర్ట్స్కి వెళ్ళే పిల్లలకి ఆర్థికంగా ఎంతో కొంత సహకారం అందిస్తున్నాం. ఇందాక చెప్పాను అమ్మాయి క్యాస్ట్ బై రజక అమ్మాయి కూడా రెండు సంవత్సరాల క్రితం ట్వంటీ ఫైవ్ థౌజండ్ మేము డొనేట్ చేసి పంపించామండి. ఎందుకంటే ఈ జిల్లా పెద్ద కోనేరు అమ్మాయి, కొద్దిగా మనం సపోర్ట్ ఇస్తే చాలా ఫైనాన్షియల్గా పూర్ కండిషన్లో ఉన్నారు, మనకు చేతనైనంత సహాయం చేయాలనే ఉద్దేశంతో చేశాం. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ మేము ముందుకు వెళ్తూ ఉన్నాం. మాకు ప్రకాశంలో కాకతీయ సేవా సమాఖ్యలో మైలురాళ్ళు ఏంటంటే మైలురాయిగా చెప్పుకోవటానికి అగ్రికల్చర్ సదస్సులండి. బచ్చల బాలయ్య కళ్యాణ మండపంలో పెట్టినప్పుడు రా చీఫ్ సెక్రటరీ ఐవైఆర్ కృష్ణారావు గారు చీఫ్ సెక్రటరీ ఉన్నారు, అగ్రికల్చర్ కమిషనర్ ఉన్నారు, అగ్రికల్చర్ డైరెక్టర్ ఉన్నారు, ఆరుగురు ఐఏఎస్ ఆఫీసర్లు ఉన్నారు డయాస్ మీద. మిల్లెట్స్ మీద పెట్టాము, చిరుధాన్యాలు ఆవశ్యకత, మార్కెటింగ్ అవకాశాలు దాని మీద పెట్టాము. బాగా గ్రాండ్ సక్సెస్ అయింది అది. దాదాపు పన్నెండు పదమూడు వందల మంది రైతులు వచ్చారు. టూ డేస్ వర్క్షాప్ లాగా పెట్టాం, బాగా సక్సెస్ అయింది. అంతకుముందు సాయి కళ్యాణ మండపంలో దానికి ఒక సంవత్సరం ముందు పెట్టాం, అది కూడా బాగా సక్సెస్ అయింది. అగ్రికల్చర్ సెక్టార్లో ఎక్కువ చేయాలనే దాని మీద మేము దృష్టి పెట్టి చేశాం. ఇంకా భవిష్యత్తులో కూడా మంచి మంచి కార్యక్రమాలు మేము డిజైన్ చేస్తున్నాం. ఇవన్నీ వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తాం. మా ముందు ప్రధానంగా ఉన్నది ఏంటంటే హాస్టల్, గర్ల్స్ హాస్టల్. దాన్ని వీలైనంత త్వరగా దాతల సహకారంతో కంప్లీట్ చేస్తాం. మరొక్కసారి ఈ సందర్భంగా ఇప్పటి వరకు సహకరించిన దాతలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. ఇంకా ఇచ్చాం. ఆ తర్వాత అగ్రికల్చర్ బేస్డ్ డిస్ట్రిక్ట్ కాబట్టి రాష్ట్ర స్థాయి వ్యవసాయ సదస్సులు రెండు పెట్టాము. రాష్ట్ర స్థాయిలో డైరీ డెవలప్మెంట్ సైంటిస్టులు కావచ్చు, అగ్రికల్చర్ సెక్టార్లో నిష్ణాతులు కానివ్వండి, లాంగ్ ఫామ్ సైంటిస్టులతో చాలా గొప్పగా రెండుసార్లు రాష్ట్ర స్థాయి సదస్సులు పెట్టి చాలా గొప్పగా సక్సెస్ అయినాయి. అలాగే ఈ జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో మెడికల్ క్యాంపులు పెట్టాం. దాదాపు ప్రతి నియోజకవర్గంలో మినిమం ఎనిమిది వందల మంది, మ్యాక్సిమం పదమూడు వందల మందితోటి కిమ్స్ కిమ్స్ హాస్పిటల్తో టైఅప్ అయ్యి ఫ్రీ మెడికల్ క్యాంపులు పెట్టాం. బాగా సక్సెస్ అయినాయి. అలాగే కొన్ని నియోజకవర్గాల్లో పిల్లలకి గవర్నమెంట్ స్కూల్స్లో పిల్లలకి బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమాలు కూడా ఎక్కువ చేశాం. ప్రధానంగా ఏంటంటే మేము ఎక్కువ సర్వీస్ యాక్టివిటీస్ మీద, అలాగే వెనుకబడిన కులాల్లో పిల్లలకు కానివ్వండి, ఇప్పుడు మేము చేసే కార్యక్రమాల్లో స్కాలర్షిప్స్లో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం మిగిలిన సామాజిక వర్గంలో పేద పిల్లల్ని గుర్తించి వాళ్ళ ఎడ్యుకేషన్కి మ్యాక్సిమం మేము సపోర్ట్ చేశాం. అది ఇప్పటి వరకు. అలాగే ప్రతి సంవత్సరం నవంబర్లో వనభోజనాలను పెట్టేవాళ్ళం భారీగా. సంస్థకి పోటీ కాదు, అలాగే మా సంస్థకి ఎవరూ పోటీ కాదు, మేము ఎవరికి పోటీ కాదు, మాకెవరూ పోటీ కాదు. మా కార్యక్రమాలు మేము చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఇంకా గొప్పగా చేస్తాం. ఈరోజు ప్రధానంగా ఈ ఈ ప్రెస్ మీట్ సందర్భంగా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎనిమిది తొమ్మిది సంవత్సరాల నుంచి హాస్టల్ అనే విషయంలో కొద్ది గట్టిగా ఎఫర్ట్ చేశాం. అది మొత్తం మీద ఇన్నాళ్ళకి ఒక కొలిక్కి వచ్చింది. ఒక డోనరు హైదరాబాద్ నుంచి ఒక డోనర్ సైట్ డొనేట్ చేశారు. తొమ్మిది వందల అరవై గజాలు సైట్ అది. ఇక్కడే మన కొత్త మామిడిపాలెం రోడ్డులో నేషనల్ హైవేకి just three four minutes walkable డిస్టెన్స్లో ఉంది. తొమ్మిది వందల అరవై గజాల సైట్ అది. ఆ స్థలంలో మేము ఐదు ఫ్లోర్లతోటి గర్ల్స్ హాస్టల్ బిల్డింగ్ ఒకటి ప్లాన్ చేసాం. ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చేసి పద్నాలుగు రూములు, నాలుగు ఫ్లోర్లో వచ్చేసి రూములు ఉంటాయండి. దీంట్లో దాదాపు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది పిల్లలకి అకామిడేషన్ ఇచ్చేటట్లుగా ప్లాన్ చేస్తున్నాం. ఐదో ఫ్లోర్లో వచ్చేసి ఒక మీటింగ్ హాల్, సెమినార్ హాల్ కానివ్వండి, అదే పేరెంట్స్ మీట్ కానివ్వండి, గ్రంథాలయం అన్నీ కలిపి ఐదో ఫ్లోర్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చి మెస్ సెక్షన్ ఉంటుంది, మెస్ ఉంటుంది గ్రౌండ్లో. టోటల్ సైట్ అయితేమి, కన్స్ట్రక్షన్ అయితేమి ఒక ఆరు కోట్ల ప్రాజెక్టుని మేము టేకప్ చేసాం. భవిష్యత్తులో పేద పిల్లలకి ఎక్కువగా ఉపయోగపడాలనేది మా ఉద్దేశం.
దాంట్లో భాగంగానే మేము ముందుకు వెళుతూ ఉన్నాం. ఈ నిర్మాణం కూడా దాతల సహాయంతో దాన్ని టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ని రూమ్స్ మీద డివైడ్ చేసి ఒక్కొక్క రూమ్ కింద అమౌంట్ ఫిక్స్ చేసి డోనర్స్ దగ్గరికి వెళ్ళి కొంతమంది ఆల్రెడీ మాకు చెప్పున్నారు, ఇంకొంతమంది నాలుగు నాలుగైదు రోజుల్లో చెప్పి ఫైనలైజ్ చేస్తామన్నారు. ఇది ఈ ప్రాజెక్టు గురించి. రేపు ఇరవై రెండో తేదీ ఆదివారం, వచ్చే ఆదివారం ఉదయం ఏడు నలభై ఐదు నిమిషాలకి భూమి పూజ కార్యక్రమం ఉంటుంది. ఈ భూమి పూజలో ప్రధానంగా భూమి పూజ స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు దామచర్ల జనార్దన్ రావు గారి దంపతుల చేతుల మీదుగా భూమి పూజ కార్యక్రమం ఉంది. ఆ తరువాత భూమి పూజ కంటిన్యూషన్ అన్నమాచార్య కీర్తనలు సామూహిక గళార్చన. అన్నమాచార్య కీర్తనలకు సంబంధించి నలభై నుంచి యాభై మంది రాష్ట్రంలో అన్నమాచార్య కీర్తనలో ఎక్స్పర్ట్స్ అనుకునే వాళ్ళు సెలెక్ట్ చేస్తున్నారు ఒక టీము. వాళ్ళందరితోటి సామూహిక గళార్చన కార్యక్రమం ఒకటి ఉంటుంది. ఈ కార్యక్రమం మొత్తం వచ్చేసి భారతీయం సత్యవాణి గారు సత్యవాణి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం నడుస్తుంది. అలాగే దాని కంటిన్యూషను సభా కార్యక్రమం ఉంటుంది. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు, అలాగే రాష్ట్ర కమ్మ సంఘం అధ్యక్షులు వెలగపూడి గోపాలకృష్ణ గారు, మాజీ డీజీపీ ఆలూరి బాల వెంకటేశ్వరరావు గారు, అలాగే మన జిల్లాకి సంబంధించిన మంత్రి గారు రవికుమార్ గారు, ఎమ్మెల్యేలు కందుకూరు ఎమ్మెల్యే గారు నాగేశ్వరరావు గారు, అలాగే పర్చూరు ఎమ్మెల్యే సాంబశివరావు గారు, మన కార్పొరేషన్ చైర్మన్స్ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. మన జిల్లాలో గతంలో ఈ సమాజానికి మంచి సర్వీస్ చేసిన నాయకులందరినీ ఇన్వైట్ చేస్తున్నాం. ఈ కార్యక్రమం కొంచెం భారీగానే చేస్తాం. ఆ రోజు ఉదయం మీ సం మీ మీ ముఖంగా నేను జిల్లా ప్రజానీకానికి, ఈ జిల్లాలో ఉండే కమ్మ కుటుంబ సభ్యులందరికీ ఒక విజ్ఞాపన ఏంటంటే, ఆ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ ప్రాజెక్టు ప్రకాశం జిల్లా కాకతీయ సేవా సమాఖ్య చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచిపోయే ప్రాజెక్టుగా మేము భావిస్తున్నాం. ముందు హాస్టల్, గర్ల్స్ హాస్టల్ అండి. భవిష్యత్తులో ఇంకా కొన్ని ప్రణాళికలు ఉన్నాయి. అవి డోనర్స్ వచ్చేదాన్ని బట్టి, మాకు ఫండ్స్ అవైలబిలిటీని బట్టి కార్యక్రమాలు చేస్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరొక్కసారి ప్రజానీకం మొత్తానికి ఇదే ఆహ్వానంగా భావించి అందరూ వచ్చి పార్టిసిపేట్ చేసి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాం. కార్యక్రమం పెద్ద
మేము స్టేట్ ఫెడరేషన్ తరఫు నుంచి.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్.
అన్న మైక్
ఎక్కడైతే సంఘాల అవసరం ఉందో అక్కడ సంఘం ఏర్పడడానికి మా మా ప్రధానమైన అజెండా తీసుకొని లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో దాదాపు నూట యాభై సంఘాలు పెట్టించడం జరిగింది. ఇక్కడ ఏంటంటే
అదే రావాలి కాంట్రవర్సీ. సార్ ఇటు చూసి మాట్లాడండి సార్.
ఇప్పుడు ఎన్ని సంఘాలు పెడితే అన్ని సేవా కార్యక్రమాలు చేసే అవకాశం వస్తుంది. ఎందుకనంటే జనరల్గా ఎక్కడైనా సరే పని చేయడానికి ముందుకు రాకపోయినా పెత్తనం చేయడానికి టైం చాలామంది వస్తుంటారు. ఈ ఇబ్బంది అనేటువంటిది ఏ అసోసియేషన్ అయినా ఎక్కడైనా ఉంటుంది. అవి చాలా చిన్న విషయాలు, వాటిని అసలు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది ఏంటి, మనం సర్వీస్ చేస్తున్నామా లేదా, ఇంకొకళ్ళు పెట్టారు ఇంకొక సర్వీస్ చేస్తున్నారు లేదా, చేస్తే వెల్ అండ్ గుడ్, హ్యాట్స్ off అంటాం, కాసేపు చప్పట్లు కొడతాం, అభినందిస్తాం. అంతేగాని ఒకళ్ళకొకళ్ళు మాటలు విసురుకొని అవయోగాలు చేసుకున్నందువలన సంఘాల మీద ఉన్నటువంటి గౌరవం పోవడం తప్పితే మనకు కొనగూరేటువంటి ప్రయోజనం లేదు. దయచేసి అట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయమాకండి. అందరం ఎవరికి చేతనైనంతలో సమాజానికి సేవ చేయాలనే ఉద్దేశంతో ముందుకు రావాలి, సేవ చేయాలి. కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీపడి ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేస్తే సంతోషం. ఊరికే మాటలు విసురుకున్నందువల్ల మాటలతోటి ఏం పనులు కావు కదా, అవి నిష్ప్రయోజనం. కాబట్టి మా మెయిన్ మోటో ఏంటంటే ఎన్ని సంఘాలైనా పెట్టగలిగితే అన్ని పెట్టి అంతమంది చేత ఎంతో కొంత కార్యక్రమాలు చేయించడాన్ని మేము హర్షిస్తాం. Thank you.
Anjaiah, నేను మంగమ్మ కాలేజీ రిటైర్డ్ ప్రిన్సిపల్. ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం, నలభై అయిపోయింది, నలభై ఏళ్ళ క్రితం ఒక కమ్మ సంఘం పెట్టాం ఒంగోలులో, ఫస్ట్ కమ్మ సంఘం. దాని ఫస్ట్ సెక్రటరీ నేనే. తర్వాత ఎందుకనో కానీ కొంత సహకారం రాక అది ఆగిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన పెట్టాడు, ఇంకొక ఆయన ఇంకో గ్రూపే మేము ఉన్నాం పెట్టాం, ఇంకొక ఆయన సెక్రటరీ, ఆగిపోయింది. థర్డ్ టైం వెంకట్రావు
హర్షిస్తాం. Thank you.
Anjaiah, నేను మంగమ్మ కాలేజీ రిటైర్డ్ ప్రిన్సిపల్. ఎప్పుడో నలభై ఏళ్ళ క్రితం, నలభై అయిపోయింది, నలభై ఏళ్ళ క్రితం ఒక కమ్మ సంఘం పెట్టాం ఒంగోలులో, ఫస్ట్ కమ్మ సంఘం. దాని ఫస్ట్ సెక్రటరీ నేనే. తర్వాత ఎందుకనో కానీ కొంత సహకారం రాక అది ఆగిపోయింది. తర్వాత మళ్ళీ ఇంకొక ఆయన పెట్టాడు, ఇంకొక ఆయన ఇంకో గ్రూపే మేము ఉన్నాం పెట్టాం, ఇంకొక ఆయన సెక్రటరీ, ఆగిపోయింది. థర్డ్ టైం వెంకట్రావు సెక్రటరీగా స్టార్ట్ అయింది. ఫస్ట్ డే అప్పుడు ఆ రోజు చెప్పాను నేను, దీనిలో ఉండే సాధక బాధకాలన్నీ చెప్పాను. ఈ పదిహేడేళ్ళ నుంచి ఏమేమి సాధక బాధకాలు ఉన్నాయో, ఏమేమి చేశారో, ఆఖరికి ఈ స్థలం కోసమే పదిహేడేళ్ళు తంటాలు పడ్డాం. సరైన స్థలం దొరక్క సర్వీస్ కోసం చాలా కొనాలని ప్రయత్నం చేశాం. కొనాలని ప్రయత్నం చేస్తే పోతా ఉన్నాయి.
మన దగ్గర ఉన్న డబ్బుతో చిన్న స్థలం కొనాం అంతే. ఇప్పుడు డోనర్ దొరికాడు. చాలా సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాల తర్వాత హాస్టల్ అనేది మెటీరియలైజ్ చేయబోతున్నాం ఇప్పుడు. తర్వాత ఈ సర్వీస్ ఎక్కడంటే ఇది మల్టీ సర్వీస్, ఒక్క ఎడ్యుకేషనే కాదు. ఇక్కడ వెంకట్రావు చెప్పినట్టుగా నాలుగైదు వింగ్స్లో సర్వీస్ చేస్తున్నాం. హెల్త్, అగ్రికల్చర్, ఏదైనా ముఖ్యంగా యూత్ను ఎంకరేజ్ చేసే ప్లాన్లు ఉన్నాయి. మన ఈయన వేసిన ప్రశ్న ఏదో చీలిపోయారని, చీలిపోలే, ఒంగోలుకి ఇంకో సంఘం వచ్చింది. మూడో సంఘం వీలుంటే నువ్వు పెట్టు, దానికి కూడా నేనే ఆనరీ ప్రెసిడెంట్.
ఆయనకు ఉండే గౌరవం
అప్పుడు నువ్వు ఇంకొక సర్వీస్ తీసుకుంటావు, ఇంకో బిల్డింగ్ ఏదో కడతావు. ఇప్పుడు ఎవరికి ఇవన్నీ ఉపయోగం?
ఇంకో వృద్ధాశ్రమం పెడతావు.
More useful.
ఇవన్నీ ఎవరికి ఉపయోగం? కమ్యూనిటీకే కదా.
లబ్ధిదారు
కాబట్టి అన్న లబ్ధిదారులంతా కమ్యూనిటీ. పోతే పత్రికల వారు ఎవరో అడిగారు ఇందాక, మీరే కదా వేరే క్యాస్ట్ అని. అసలు ఫస్ట్ స్కాలర్షిప్స్ ఇచ్చిందే నాన్ కమ్మాస్కి, మెరిట్ స్కాలర్షిప్స్ మేము ఇచ్చింది. అందులో విచిత్రం ఏంటంటే అందరిలోకి మెరిట్ బీసీసీ ఉన్నారు, కమ్మాస్ కన్నా బీసీసీ మెరిట్లో ఉన్నారు. అయినా సరే కొన్ని కులాలకి సర్వీస్ విషయంలో కేవలం కమ్మ కాదు అందరికీ చేయాలనే భావంతో చేసినాయి. మార్క్స్ మీద ఇచ్చాం కాబట్టి ఆ మెరిట్ తెచ్చింది. అందువల్ల మా సంఘానికి వ్యతిరేకత ఇతర కులాల నుంచి లేదు, ఎందుకంటే వాళ్ళకు కూడా మేము ఉపయోగపడుతూ ఉంటాం కనుక. హాస్టల్లో మాత్రం ఖచ్చితంగా కమ్మాస్ పిల్లలకే, అందులో పిల్లలకి అది సక్సెస్.
కమ్మాస్కి ఎంత పర్సంటేజ్ ఇస్తున్నారు సార్?
నువ్వు దాంట్లో కూడా ఇస్తే బాగుంటుంది కదండి.
ఏంటిది హాస్టల్లో హాస్టల్లో వేరే వాళ్ళకి ఇస్తే ఉండే ప్రాబ్లమ్స్ ఉంటాయి,
మొత్తం వాళ్ళే.
ఎందుకంటే ఇప్పుడు ఇట్లా ఇచ్చారు కదా ఇప్పుడు.
చాలా ఉంటాయి సార్. నేను నేను ప్రిన్సిపల్ని, అనేక హాస్టల్స్ కూడా మెయింటైన్ చేసిన వాళ్ళం. దానిలో అవన్నీ ఇప్పుడు పత్రికాముఖంగా ఆ ప్రాబ్లమ్స్ చెప్పకూడదు, ఉంటాయి. అందులో ఇప్పుడు ఇంకా మరీ ఘోరంగా తయారైంది కదా సంఘం, చాలా ఘోరం. ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఎక్కువైపోయింది పిల్లల్లో. అన్నీ కొన్ని సంరక్షణ చేయడం కూడా కష్టం. ఒకప్పుడు క్లాసులో కుర్రాడిని నిలబెట్టకుండా నిలబెట్టేవాడు, ఇప్పుడు నిలబెడితే పేరెంట్ వస్తున్నాడు, మా వాడిని ఎందుకు నిలబెట్టావు అంటూ.
పంతులు గారికి.
ఎందుకంటే ఎడ్యుకేషన్ బిజినెస్ అయిపోయింది కాబట్టి ఎప్పుడైతే వాడి ఇంటికి పోయి చేర్చుకుంటున్నారో అడ్మిషను, వాడికి చులకన అయిపోతారు.
కరెక్ట్ మాట.
మేము ఎయిడెడ్ అండ్ గవర్నమెంట్ కాలేజీలో పనిచేసిన వాళ్ళం, సిట్ స్టాండ్ అని చెప్పి పాఠం చెప్పిన వాళ్ళం.
డోర్ టు డోర్ ప్రమోషన్
అందుకనే వాళ్ళ ఐఏఎస్లు, ఐపీఎస్లు, సీఏలు అయిపోయారు. అందువల్ల మారుతున్న దీన్ని బట్టి కొన్ని జాగ్రత్తలు పడాలి మేము. ఆ జాగ్రత్తలు తీసుకుంటూ కమ్యూనిటీకి ఉపయోగపడుతూ ఇతరులలో ఉన్న మెరిట్ని కూడా గమనిస్తూ సర్వీస్ చేయడానికి వీలుగా ఉండాలి. లయన్స్ క్లబ్ ఎన్ని ఉన్నాయి మన ఒంగోలులో?
ఐదు ఆరు ఉన్నాయి. అట్లాగే కమ్మ సంఘం కూడాను వెస్ట్ కమ్మ సంఘం, ఈస్ట్ కమ్మ సంఘం, నార్త్ కమ్మ సంఘం, సౌత్ కమ్మ సంఘం, వీలుంటే చూడు సెంట్రల్ కమ్మ సంఘం. దేనికైనా నేను వస్తా.
విషయం అది కాదు సార్, ఇక్కడ మీ దగ్గర నుంచి పోయారు కదా, అందుకని మీకు మీరంటే బయట నుంచి.
నేను ఓ ఎప్పుడైనా కానీ.
Audio Jungle. Audio Jungle.